హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. శ్రద్ధతో బాబాగారి మాటలను వినండి. అప్పుడే బాబాగారు మనతో చెప్పే సందేశం ఏమిటో మనకు అర్థమవుతుంది. ఈరోజు బాబాగారు అందించిన మంచి సందేశం. తల్లి, కొన్ని క్షణాలు నేను నీకోసం కొన్ని మంచి మాటలను చెప్పబోతున్నాను. శ్రద్ధగా వినుబిడ్డ. తల్లి, నువ్వు నన్ను ఎప్పుడు అడుగుతున్నావు కదా, సాయి, నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా నమ్మాను. ప్రతినిత్యం భక్తిగా పూజిస్తున్నాను. ఎప్పుడూ నేను మిమ్మల్ని ఎదురు ప్రశ్న వేసిందే లేదు. మీరు ఏది చెబితే అదే శిరోధార్యంగా భావించాను. బాబా, మీరు ఏ మాట చెప్పినా అది నా మంచి కోసమేనని ఎప్పుడూ అనుకుంటాను. అలాగే ఇప్పుడు కూడా నమ్ముతూనే ఉన్నాను. కానీ తండ్రి, నా హృదయం మాత్రం సంతోషంగా లేదు. నా మనసును నేను సమాధానపరుచుకోలేకపోతున్నాను. ఎందుకో తెలుసా సాయి? నా వాళ్లే అని నమ్మిన వాళ్లే నన్ను మోసం చేస్తున్నారు. నన్ను చులకనగా చూస్తున్నారు. నాకు తోడుగా ఉన్నట్లు నమ్మించి నా చెడును కోరుకుంటున్నారు. న్యాయంగా నాకు రావలసిన వాటికి కూడా నాకు రాకుండా అడ్డుపడుతున్నారు. నేను పొందవలసిన వాటిని కూడా నా నుంచి బలవంతంగా వాళ్ళు లాక్కున్నారు. అయినా కానీ సాయి, నేను వాళ్లను ఎదిరించలేకపోయాను. వారిని ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాను. ఇప్పటికీ కూడా ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని నాకు అపకారం చేసేందుకే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సాయి, ఇవి అన్నీ కూడా మీకు తెలుసు కదా. కానీ నాకు తెలియని ఒక చిన్న ప్రశ్న నన్ను ఎంతగానో బాధిస్తున్నది. ఇప్పటికీ కూడా అటువంటి వారిని క్షమిస్తూ నన్ను వదిలేయమంటారా చెప్పండి సాయి. అలా చేస్తే వారి దృష్టిలో నేను చులకనైపోతాను కదా, ఏమీ చెయ్యలేని చేతగాని వాణ్ణి అయిపోతాను కదా, చెప్పండి సాయి అని నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ.
మరి నీ ప్రశ్నకు నా సమాధానం కూడా విను తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన ప్రతి ప్రశ్నకు బాబాగారు తప్పకుండా సమాధానం చెప్తారు. మన ప్రతి కోరికను నెరవేర్చి మనం అడుగుతున్న వాటిని మనకు అనుగ్రహించేందుకు బాబాగారు ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నారు. ఇప్పుడు మనం బాబాగారిని అడిగిన ప్రశ్నకు మనల్ని మోసం చేసిన వారికి, మనకు అపకారం చేసిన వారిని కూడా మనం క్షమించి వదిలేయాలా అని బాబాగారిని అడిగిన ప్రశ్నకు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని ఒక మంచి కథ రూపంలో మనకు తెలియజేస్తున్నారు. పూర్వం ఒక గ్రామంలో బ్రాహ్మణ దంపతులు ఉంటారు. వాళ్లకు వివాహమై ఎన్నో ఏళ్లు గడిచినప్పటికీ వాళ్ళకి సంతానం కలగదు. సంతానం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్క బిడ్డ కలిగినా చాలని ఎన్నో దేవుళ్లను ఆరాధిస్తూ ఉంటారు. అటువంటి వాళ్లకు వయస్సు పైబడుతున్న సమయంలో ఒక బిడ్డ కలుగుతాడు. ఆ బిడ్డను చూసి దంపతులిద్దరూ కూడా ఎంతో సంతోషిస్తారు. లేక లేక కలగడంతో ఆ బిడ్డను ఎంతో గారాబంగా పెంచుతూ ఉంటారు. అతనికి సుమంతుడు అని పేరు పెడతారు. సుమంతుడు జన్మించే నాటికే అతని తండ్రికి 50 ఏళ్ల పైన వయసు ఉంటుంది. సుమంతుడిని ఎంతో గారాబంగా పెంచడంతో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ సుమంతుడు దైవారాధన చెయ్యటం కానీ, బ్రాహ్మణుడు చేసే నిత్యకార్యాలను కానీ వేటిని కూడా చేసేవాడు కాదు. సంధ్యావందనం చెయ్యడమన్నా కూడా సుమంతుడికి నచ్చేది కాదు. ఈ విషయమై సుమంతుడు తండ్రి సుమంతుడిని ఎక్కువగా ఒత్తిడి చేసేవాడు కాదు. తనే పెరిగి పెద్దయినాక తెలుసుకుంటాడులే అని అనుకుంటూ ఉండేవాడు. కానీ సుమంతుడు చెడు స్నేహాల వలన చండాలప అలవాటులను తప్ప మంచి వాటిని వేటిని కూడా నేర్చుకోడు. కొన్నాళ్లకు వృద్ధాప్యం వల్ల తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మరణిస్తారు. దాంతో సుమంతుడు చేసే పనులలో మంచి చెడు తనకు అడ్డు చెప్పేవారు ఇంకా ఎవ్వరూ ఉండరు. తండ్రి చనిపోయిన తరువాత తండ్రి ఉంచిన కొంత ధనాన్ని, ఇంటిని కూడా అమ్మి తను తన స్నేహితులు విలాసాలకు కావలసినట్లుగా సుమంతుడు ఆ ధనమంతటిని కూడా ఖర్చు పెడతాడు. కొన్నాళ్లకు తన దగ్గర ఉన్న ధనమంతా కూడా అయిపోతుంది. అయితే సుమంతుడు ఎలా బ్రతకాలో, తన స్నేహితులతో ఎలా విలాసాలతో జీవించాలో అర్థం కాని పరిస్థితులలో సుమంతుడి స్నేహితులలో కొంతమంది తాము వ్యాపారం చేయాలనుకుంటున్నామని, దానికోసం సముద్ర ప్రయాణం చేయవలసి ఉంటుందని, చాలా దూరం వెళ్ళి ఆ గ్రామంలో దొరకని ఆ సరుకంతటిని కూడా సముద్ర ప్రయాణంలో నుంచి తీసుకువస్తామని, ఆ గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో కూడా అమ్మి ధనం చేసుకోవచ్చని చెప్తారు.
ఆ మాటలు వింటున్న సుమంతుడికి తనకు కూడా వ్యాపారం చెయ్యాలనిపించి ఆ విషయాన్ని తన స్నేహితులతో చెప్తారు. సుమంతుడి మాటలు విన్న వాళ్ళు కూడా సుమంతుడిని తమతో పాటు రమ్మనమని, సముద్ర ప్రయాణానికి అందరము కలిసే వెళదామని, వ్యాపారం కూడా అందరం కలిసే చేద్దామని చెప్తారు. స్నేహితుల మాటలు విన్న సుమంతుడు వాళ్లతో పాటు సముద్ర ప్రయాణానికి బయలుదేరుతాడు. వాళ్ళు 2 రోజుల పాటు సముద్రంలో చక్కగానే ప్రయాణిస్తారు. మూడవ రోజు సముద్రపు తుఫాను రావడంతో వాళ్ళు ప్రయాణిస్తున్న నౌక సముద్రంలో మునిగిపోతుంది. సుమంతుడు తన స్నేహితులు ఆ నౌకలో నుంచి బయటకు వచ్చేస్తారు. కానీ ఆ తుఫాను తాకుడికి ఎవరు ఎటు వెళ్ళిపోతున్నారో తెలియకోకుండా అయిపోతుంది. సుమంతుడు కూడా 3 రోజుల పాటు ఆ సముద్రపు నీటిలోనే ఎటు వెళుతున్నాడో కూడా తెలియకోకుండా అయిపోతుంది. ఆహారం లేక సముద్రపు తుఫానులో చిక్కుకుపోయిన సుమంతుడు 3 రోజుల తరువాత ఒక దీవికి చేరుకుంటాడు. కొన ఊపిరితో ఉన్న సుమంతుడిని ఆ సముద్రపు దీవిలోని ఒక పెద్ద కొంగ చూస్తుంది. సుమంతుడిని చూసిన ఆ కొంగకు అతను బ్రాహ్మణుడని అర్థమవుతుంది. దాంతో అతనికి ఎలాగైనా సహాయం చెయ్యాలనుకున్న ఆ కొంగ అతడిని ఆ దీవిలో తను ఉండే వటవృక్షం దగ్గరకు తీసుకువెళుతుంది. అతనికి తినేందుకు కొన్ని పండ్లను, ఆహారాన్ని ఇస్తుంది. అవి తినే శక్తి కూడా లేని సుమంతుణ్ణి చూసి ఆ కొంగ ఎంతో జాలితో తన రెక్కలతో అతనికి గాలి వచ్చేలాగా విసురుతుంది. ఆ కొంగ రెక్కలలో నుంచి వస్తున్న గాలికి సుమంతుడు సేద తీరుతాడు. మరుసటి రోజు ఆ కొంగను చూసిన సుమంతుడు తను ఎక్కడ ఉన్నాడో, ఆ తన ముందు ఉన్నది ఎవరు అనే ప్రశ్నలను అడుగుతాడు. అందుకు ఆ కొంగ తన పేరు నాభీజంగుడని, తను ఉంటున్నది ఒక దీవి అని, అతను కూడా ఆ సముద్రపు దీవికే కొట్టుకు వచ్చాడని, స్పృహలో లేని అతడిని చూసి కొంగ తనకు సహాయం చేసిందని అన్ని విషయాలను చెప్తాడు. ఆ మాటలు విన్న సుమంతుడికి కొంగ తనకు సహాయం చెయ్యకపోతే ఆ క్షణమే చనిపోయి ఉండేవాడినని, నాభీజంగుడు తనకు ఎంతగానో సహాయం చేశాడని, కొంగలలో కూడా ఇంత పెద్ద పక్షి ఉంటుందని, అది కూడా మానవ భాషలో మాట్లాడగలుగుతున్నదని, ఇది సామాన్యమైన కొంగ కాదని, దేవతా వంశానికి చెంది ఉంటుందని సుమంతుడికి అర్థమవుతుంది. సుమంతుడు అతను ఆ ప్రదేశానికి ఎందుకు వచ్చాడో, ఆ అలల తాకిడిలో ఎందుకు చిక్కుకున్నాడో అన్ని విషయాలను నాభీజంగుడికి చెప్తాడు. తనకు ఏదైనా సహాయం చేస్తే తిరిగి తను వ్యాపారం చేసుకుంటానని, తను మళ్ళీ అభివృద్ధిలోకి రాగలుగుతానని అన్ని విషయాలను నాభీజంగుడితో చెప్తాడు. నాభీజంగుడు సుమంతుడి మాటలు విని తనకు సహాయం చేసేందుకు తన దగ్గర ధనమేమీ లేదని, అతను బ్రతికేలాగా ఆహారమైతే ఇవ్వగలిగాను, కానీ తనకు ధనం కావాలి అంటే అతను తన స్నేహితుడి దగ్గరకు వెళ్ళవలసి ఉంటుందని, అతను ఒక పెద్ద రాక్షసుడని, కానీ మానవుల్ని చంపటం కానీ తినడం కానీ చెయ్యడని, ఆపదలో ఉన్నవారికి సహాయం అర్జించిన వారికి అతను ఎంతైనా ధనమిచ్చి సహాయం చెయ్యగలడని, అది కూడా సద్బ్రాహ్మణులన్నా లేదు నా దగ్గర నుంచి వచ్చిన వారైనా నా స్నేహితుడు తప్పక సహాయం చేస్తాడని, కాబట్టి అతను ఈ దీవికి పశ్చిమ దిక్కున మధువ్రజం అనే రాజ్యాన్ని పాలిస్తున్నాడని, అతని పేరు విరూపాక్షుడని, అక్కడకు వెళ్ళమని చెప్తాడు. నాభీజంగుడు చెప్పిన మాటలు విన్న సుమంతుడు నాభీజంగుడు చెప్పినట్లుగానే ఆ రాజ్యానికి బయలుదేరి విరూపాక్షుడు ఉండే రాజ్యాన్ని చేరుకుంటాడు. అతను నాభీజంగుడు దగ్గర నుంచి వచ్చాడని, తను బ్రాహ్మణుడినని అన్ని విషయాలు చెప్తాడు. అయితే విరూపాక్షుడికి సుమంతుడిని చూడడంతోనే సరి అయిన వాడు కాదని, అతను మోసకారి అని, అంతేకాకుండా బ్రాహ్మణ వంశంలో పుట్టినప్పటికీ బ్రాహ్మణుడైనప్పటికీ అతను బ్రాహ్మణుడికి సంబంధించిన ఏ పనులు చెయ్యడని, కానీ తన స్నేహితుడైన నాభీజంగుడు చెప్పాడు కాబట్టి అతనికి ధన సహాయం చెయ్యాలి అనుకొని అంటే అంటనట్లుగానే ఇష్టం లేకపోయినప్పటికీ నాభీజంగుడు కోసం విరూపాక్షుడు సుమంతుడితో అతనికి కావాల్సినంత ధనాన్ని తీసుకువెళ్ళమని చెప్తాడు. అయితే ఆ రోజు పొద్దుపోవడంతో సుమంతుడు తాను ఇప్పుడు బయలుదేరి వెళ్ళటం కష్టమని, ఈ రాత్రి వేళ తనకు ఏదైనా అపాయం జరిగితే ఇబ్బంది అవుతుందని ఆ విషయాలను రాక్షసుడితో చెప్తాడు. రాక్షసుడు కూడా అతడిని ఆ రోజు వాళ్లతో పాటే ఉండమని, అతనికి కావాల్సిన ఆతిథ్యాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి తన దగ్గర ఉండే వాళ్లకు అన్ని విషయాలు చెప్పి అతనికి కావాల్సిన ఆహారాన్ని పెట్టమని చెప్తాడు. సుమంతుడు కోరినట్లుగా మంచి ఆహారాన్ని పెడతారు. రాక్షసులు అయినప్పటికీ వాళ్ళు అతనికి ఎంతో గొప్ప ఆతిథ్యాన్ని ఇస్తారు. అది చూసిన సుమంతుడికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. వజ్ర వైడూర్యాలతో బంగారంతో నిండిన ఆ నగరాన్ని చూసి సుమంతుడు ఆశ్చర్యపోతాడు. ఇంత గొప్పవాడు కాబట్టే కావాల్సినంత ధనాన్ని తీసుకువెళ్ళమన్నాడని. రాక్షసుడు అయ్యుండి కూడా అతను మాంసాహారం తినకపోగా అందరికీ ఇంత సహాయం చెయ్యడమేమిటో, అసలు వీళ్లకు ఇంత ధనం ఎక్కడిదో అని ఆ విషయాలను ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ ఉండే రాక్షసులను ఆ విషయాలను అడుగుతాడు. అందుకు ఆ రాక్షస సైనికులు సుమంతుడి మాటలు విని ఆ పక్షి సామాన్యమైనది కాదని, అది ఒక గొప్ప దేవతా పక్షి అని, అంతేకాకుండా తమ రాక్షస రాజు కూడా సామాన్యుడు కాదని, విరూపాక్షుడు ఒక గొప్పవాడని, అతను మాంసాహారాన్ని ముట్టడని, అతను ఎంతోమందికి ధన సహాయం చెయ్యడమే కాకుండా బ్రాహ్మణులకు ఆతిథ్యం ఇవ్వటమన్నా వాళ్లను గౌరవించడం అన్నా కూడా అతనికి ఎంతో ఇష్టమని, అటువంటి పనులనే రాక్షసరాజైనప్పటికీ విరూపాక్షుడు చేస్తుంటాడని, వాళ్ళిద్దరితోనూ వాళ్ళు కావాలనుకున్నప్పుడల్లా కూడా బ్రహ్మదేవుడు వచ్చి మాట్లాడి వెళుతూ ఉంటాడని, విరూపాక్షుడు నాభీజంగుడైతే 2 రోజులకు ఒక్కసారైనా తప్పక వాళ్ళు మాట్లాడుకుంటారని, వాళ్ళు కలుసుకున్నప్పుడల్లా సదాచార సంపన్నులైన వాళ్ళ విషయాలనే మాట్లాడుకుంటూ ఉంటారని ఆ విషయాలను రాక్షస సైనికులు సుమంతుడికి చెప్తాడు. సుమంతుడు రాక్షస సైనికుల మాటలు విని నాభీజంగుడి కంటే కూడా విరూపాక్షుడు చాలా తెలివైనవాడని, మొదటలోనే అతను తన విషయాలను కనిపెట్టేశాడని, అందుకనే అతనికి తను నచ్చలేదని అర్థమవుతుంది. అయితే నాభీజంగుడు చెప్పటం వలనే తనకు సహాయం చేస్తున్నాడని, లేకపోతే విరూపాక్షుడు అతడిని ఆ రాజ్యంలోకి వచ్చేందుకు కూడా ఒప్పుకునేవాడు కాదని, అతనికి కావాల్సినంత ధనాన్ని తీసుకువెళ్ళమనడానికి కారణం నాభీజంగుడేనని సుమంతుడికి అర్థమవుతుంది. ఆ రాత్రికి అక్కడ ఉన్న సుమంతుడు మరుసటి రోజు పొద్దున్నే తను మోయగలిగినంత ధనాన్ని ఒక గోనె సంచికి నిండుగా వేసుకొని అక్కడ నుంచి బయలుదేరుతాడు. అయితే సుమంతుడు తిరిగి తన గ్రామాన్ని చేరాలన్నా, ఆ దీవిని విడిచి ప్రయాణం చెయ్యాలన్నా అతను తిరిగి నాభీజంగుడు ఉన్న వైపుకు రావలసిందే. అంటే తూర్పు దిక్కుగా ప్రయాణం చేయవలసిందే. తనకు తూర్పు దిక్కుగా అయితే ఏదైనా అవసరమైనా ఈ రాత్రికి నాభీజంగుడి దగ్గర ఉండవచ్చని, మరుసటి రోజు తను మళ్ళీ తిరిగి తన గ్రామానికి ప్రయాణం చేయవచ్చని బాగా ఆలోచించిన సుమంతుడు తనకు సహాయం చేయడం అంటే నాభీజంగుడు కూడా ఆలోచించకుండా ఆశ్రయమిస్తాడని తెలుసుకుని ఆ రోజంతా ప్రయాణం చేసి నాభీజంగుడు దగ్గరకు చేరుకుంటాడు. సుమంతుడు రావటం చూసిన నాభీజంగుడు కూడా ఎంతో సంతోషిస్తాడు. తన స్నేహితుడు అతను చెప్పిన ఒక్క కారణంతోనే ఇతనికి సహాయం చేశాడని, రాక్షసుడైనప్పటికీ అటువంటి గొప్ప వ్యక్తిని తను చూడలేదని విరూపాక్షుడి గురించి ఎన్నో విషయాలను చెప్తూ ఉంటాడు. నాభీజంగుడు కూడా తన స్నేహితుడి గురించి అతను అంత గొప్పగా చెప్పటం చూసి ఎంతో సంతోషిస్తాడు. ఆ రోజు రాత్రికి తన దగ్గర ఉండమని అతడికి ఆతిథ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే నాభీజంగుడు అతను ఇద్దరు సంతోషంగా తిని నిద్రపోతున్న సమయంలో సుమంతుడికి ఒక ఆలోచన కలుగుతుంది. తను ఆ దీవి నుంచి సముద్ర ప్రయాణం చెయ్యాలి అంటే మినిమం 5 రోజుల సమయమైనా పడుతుందని, ఈ 5 రోజులు తనకు ఆహారం కావాలి అంటే ఆ సముద్రంలో ఎక్కడ ఆహారం దొరుకుతుంది? అందుకోసం ఎంతో పెద్ద పక్షి అయినా ఈ నాభీజంగుణ్ణి చంపితే తనకు 5 రోజుల వరకు ఆహారానికే కరువు ఉండదని బాగా ఆలోచించి నాభీజంగుణ్ణి అక్కడికక్కడే చంపేస్తాడు. ఆ క్షణమే నాభీజంగుణ్ణి శుభ్రం చేసి అతని ఒంటి మీద ఉండే ఈకలను అన్నిటినీ పీకి అక్కడ పారవేసి ఆ మాంసం మొత్తాన్ని కూడా మూటకట్టి తను తీసుకువచ్చుకున్న ధనం గోతంతో పాటు ఆ మాంసపు గోతాన్ని కూడా తీసుకుని పొద్దున్నే పడవలో ప్రయాణమై అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంటాడు. అతను అలా ఒక 2 రోజులు ప్రయాణం చేసి ఎంతో సంతోషంగా సుమంతుడు చాలా దూరం వెళతాడు. అయితే సుమంతుడు వెళ్ళిన మరుసటి నాటి నుంచి విరూపాక్షుణ్ణి కలిసేందుకు నాభీజంగుడు అసలు రానేరాడు. విరూపాక్షుడు తన దగ్గరకు నాభీజంగుడు ఎందుకు రావటం లేదు, 2 రోజులకు ఒక్కసారైనా వచ్చి తనను కలిసే తన స్నేహితుడు ఎందుకు కలవటం లేదు, అతను పంపించిన సుమంతుడికి ధన సహాయం చేశాడా లేదా తెలుసుకునేందుకైనా వస్తాడు కదా, దానికోసం కూడా తన స్నేహితుడు ఎందుకు రావటం లేదా అని విరూపాక్షుడు ఎంతగానో ఆలోచించి తన దగ్గర ఉండే ఇద్దరి రాక్షస సైనికులను పంపించి నాభీజంగుడు గురించి విషయాలను తెలుసుకురమ్మనమని చెప్తాడు. విరూపాక్షుడు అలా చెప్పడంతోనే రాక్షస సైనికులు ఇద్దరు నాభీజంగుడు నివసించే వటవృక్షం దగ్గరకు వచ్చి చూస్తారు. ఆ వటవృక్షం అంతా కూడా నెత్తురే, చెట్టు కింద అంతా కూడా పక్షి ఈకలు. అది చూసిన వాళ్లకు నాభీజంగుడుకు ఏదో జరిగి ఉంటుందనే అనుమానంతో అక్కడ నుంచి వచ్చి రాక్షస రాజైన విరూపాక్షుడికి ఆ విషయాన్ని తెలియజేస్తారు. ఆ క్షణమే విరూపాక్షుడు అతను కూడా ఆ చెట్టు దగ్గరకు వచ్చి చేరుకుంటాడు. అక్కడికి రావడంతోనే పక్షి ఈకలు నాభీజంగుడి ముక్కు కాళ్లను చూసి ఇవి నాభీజంగుడివేనని, అతను అనుకున్నట్లుగానే సుమంతుడే ఈ పని చేసి ఉంటాడని, నాభీజంగుణ్ణి అతనే చంపి ఉంటాడని, అతను ఎంతో దూరం వెళ్ళి ఉండడని సుమంతుణ్ణి తన దగ్గరకు తీసుకురమ్మనమని తనతో వచ్చిన రాక్షస సైనికులకు చెప్తాడు. వాళ్ళు రాక్షస మాయతో ఆ క్షణమే సుమంతుడి దగ్గరకు చేరుకుంటారు. అప్పటికే సుమంతుడు సముద్రపు సగభాగం వరకు ప్రయాణం చేసి ఉంటాడు. సుమంతుణ్ణి అతని దగ్గర ఉండే 2 గోనె సంచుల్ని తీసుకొని రాక్షస లోకానికి మధువ్రజానికి చేరుకుంటారు. విరూపాక్షుడు సుమంతుడి రావడంతోనే అతను దగ్గర ఉండే ఆ 2 గోనె సంచులను ఇప్పి చూస్తాడు. వాటిల్లో ఒకదాని నిండా మాంసంతో నిండి ఉంటుంది. అది కూడా తన స్నేహితుడైన నాభీజంగుడుదని అతడు చూడగానే తెలుసుకొని తన స్నేహితుణ్ణి చంపిన ఈ సుమంతుణ్ణి కూడా చంపి ముక్కలు ముక్కలుగా నరికి అక్కడ ఉండే రాక్షసులను తినమని చెప్తాడు. అయితే రాక్షసులు తాము మాంసాహారం తినేవారిమే అయినప్పటికీ ఇలా విశ్వాసం లేని వాడి మాంసాన్ని మేము తినలేమని, మాకు వద్దని చెప్తారు. ఆ మాటలు వింటూనే అక్కడ ఉండే కొన్ని కుక్కలకు అతని మాంసాన్ని వెయ్యమని చెప్తారు. విరూపాక్షుడు ఆ విధంగా చెప్పడంతోనే సుమంతుడు ఎంతగానో భయపడిపోతూ ఉంటాడు. అయితే రాక్షసులు మాత్రం సుమంతుణ్ణి నరికి అతని మాంసాన్ని కుక్కలకు వేసేస్తారు. కానీ కుక్కలు కూడా అతని మాంసాన్ని ముట్టుకోవు. ఇదంతా చూస్తున్న రాక్షస సైనికుల్లో ఒకడు తన రాజైన విరూపాక్షుడు ఎంతో గొప్పవాడని, అతను ఎంతోమందికి మేలు చేసినాడని, అయితే తన స్నేహితుడి విషయంలో ఇలా జరగడంతో అతను ఆవేశంలో ఒక తప్పుడు నిర్ణయాన్ని తీసుకుంటున్నాడని, అతన్ని ఆపగలిగే శక్తి బ్రహ్మకు తప్ప మరెవరికీ లేదని ఆ క్షణమే బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి విరూపాక్షుడు చేస్తున్న సంగతులను చెప్తాడు. బ్రహ్మ ఆ సంగతులన్నీ విని ఇక్కడకు చేరుకునేటప్పటికే సుమంతుణ్ణి నరికేయటము, అతని మాంసాన్ని విరూపాక్షుడు చెప్పినట్లుగానే కుక్కలకు వేయటం కూడా జరుగుతుంది. కానీ కుక్కలు మాత్రం సుమంతుడి మాంసాన్ని కొంచెం కూడా ముట్టుకోవు. విశ్వాసం లేని వాడి మాంసాన్ని మేము కూడా తినమని కుక్కలు కూడా అసహించుకుంటాయి. ఆ క్షణంలో బ్రహ్మ అదంతా చూస్తూ, నువ్వు నీకు తెలియకుండానే ఎంతో పెద్ద పాపం చేశావు. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో మంచి కార్యాలను చేశావు. రాక్షస జన్మ ఎత్తి కూడా మాంసాహారాన్ని ముట్టుకొని నువ్వు ఎంతోమంది సద్బ్రాహ్మణులకు సహాయం చేసి వారి ఆశీస్సులను పొంది పుణ్యలోకాలను పొందాల్సిన నువ్వు ఈ విధంగా ఈ తప్పు చేసి పాపాన్ని మూటగట్టుకున్నావని, నీ స్నేహితుడి కోసం సుమంతుణ్ణి చంపటం ఒక తప్పని, అతను చేసిన తప్పుకు అతను తప్పక శిక్షను అనుభవిస్తాడని విరూపాక్షుడికి చెప్పి సుమంతుణ్ణి బ్రతికించమని చెప్తాడు. అయితే తన స్నేహితుడి మాంసాన్ని చూపిస్తూ తను ఒక గొప్ప స్నేహితుణ్ణి కోల్పోయానని, అతను ప్రతి వాళ్ళను నమ్మటం వలనే తన ప్రాణాలను కోల్పోయాడని విరూపాక్షుడు నాభీజంగుడి మాంసాన్ని చూపిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఆ క్షణమే బ్రహ్మ తన చేతిలోని అమృత కలశంలోని కొన్ని నీళ్లను తీసి నాభీజంగుడి పైన చల్లుతాడు. నాభీజంగుడు తిరిగి బ్రతకటంతో విరూపాక్షుడు ఎంతగానో సంతోషిస్తాడు. అయితే నాభీజంగుడు కూడా నన్ను చంపినందుకు నువ్వు అతడిని చంపి ఆ పాపాన్ని మూట కట్టుకున్నావని, ఈ విషయంలో ఈ తప్పు జరగటం నేను చూడలేనని, నేను బ్రతికినా చనిపోయినా నీతోనే ఉంటానని అతడిని బ్రతికించమని చెప్పి విరూపాక్షుడితో చెప్తాడు. విరూపాక్షుడు తన స్నేహితుడైన నాభీజంగుడు బ్రతకడంతో బ్రహ్మదేవుడు తన స్నేహితుడు చెప్పినట్లుగానే సుమంతుణ్ణి బ్రతికిస్తాడు. ఆ క్షణమే అతనికి ఇచ్చిన ఆ ధనపు సంచిని కూడా ఇచ్చి అక్కడ నుంచి పంపించేస్తాడు. ఆ ధనం తీసుకొని సుమంతుడు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇదంతా చూస్తున్న రాక్షసులకు విరూపాక్షుడికి సుమంతుడు మంచివాడు కాదని, అతను ఎంతోమందికి హాని చేశాడని, ఇప్పుడు తన స్నేహితుడికి కూడా హాని చేస్తున్నాడని, మళ్ళీ అవకాశం వచ్చినా అతను ఈ విధంగానే నడుచుకుంటాడని, నమ్మిన వాళ్ళను మోసం చెయ్యటం సుమంతుడికి చాలా సులువైన విషయమని, అతనికి చేసిన తప్పుకు అతను శిక్ష అనుభవించటంలో తప్పు లేదు కదా, అతడిని ఆ విధంగా స్వేచ్ఛగా ప్రాణాలతో విడిచిపెట్టటం మోసం చేసే వాళ్లకు మోసం చెయ్యమని నేర్పించినట్లు అవుతుంది కదా, అది మంచి విషయం కాదు కదా అని విరూపాక్షుడు బ్రహ్మదేవుణ్ణి అడుగుతాడు. ఆ మాటలు విన్న బ్రహ్మదేవుడు విరూపాక్షుడి వైపు చూస్తూ, అతను తీసుకువెళుతున్న గోనె సంచి బంగారమని నువ్వనుకుంటున్నావు, అలాగే ఇక్కడ ఉన్న రాక్షసులు కూడా అనుకుంటున్నారు. అతను మోసం చేసిన సంతోషంగా బ్రతుకుతున్నాను కదా అని అనుకుంటున్నాడు. కానీ నిజానికి అతను చేసిన మోసము పాపము అన్నీ కూడా అతని దగ్గరే ఉంటాయని, అతను ఈ ఒక్క జన్మే కాదని అతను ఎన్ని జన్మలు ఎత్తినా అది మానవ జన్మైనా జంతు పశుపక్షాదుల రూపమైన ఏ రూపమైనా తన కర్మ ఫలితాన్ని తను అనుభవించవలసిందేనని, అది తెలియక మోసం చేసిన దానికంటే తెలిసి మోసం చేసినదే మరింత ఎక్కువ శిక్షను అనుభవించవలసి ఉంటుందని, నమ్మించి మోసం చెయ్యటం నమ్మక ద్రోహం ఎంతో గొప్ప పాపమని, ఆ పాపానికి శిక్ష జన్మజన్మలు అనుభవించవలసే ఉంటుందని, అయితే వారికి ఏదైనా హాని తలపెట్టదలచి ఉంటే అతను చేసిన ఆ పాపం తాలూకా శిక్షను నువ్వు అనుభవించవలసి ఉంటుందని, నువ్వు చేసిన మంచి సత్ఫలితాలన్నీ అతనికి వెళ్ళిపోయి అతని పాపకర్మ నీకు చుట్టుకుంటుందని, నిన్ను ఈ పని జరగనివ్వకుండా ఆపానని, ఇప్పుడు సుమంతుడి పాపాన్ని సుమంతుడే అనుభవిస్తాడని, అతని పాపకర్మ అతన్ని జన్మజన్మలు వెంటాడుతుందని విరూపాక్షుడితో చెప్తాడు. బ్రహ్మ చెప్పిన మాటలు విన్న విరూపాక్షుడికి తను చేసుకున్న సత్ఫలితమే బ్రహ్మ రూపంలో ఆ విధంగా వచ్చి తన నుంచి తప్పు జరగకుండా కాపాడిందని, సుమంతుడు కూడా తను చేసుకున్న పాపకర్మను తను అనుభవించక తప్పదని, తను చేసుకున్న సత్కర్మలు తనని కాపాడినట్లే సుమంతుడు చేసిన పాపకర్మ అతడిని జన్మజన్మలు వెంటాడుతుందని విరూపాక్షుడికి అర్థమవుతుంది. మనల్ని మోసం చేసిన వారిని చూసి మనం బాధపడవలసిన అవసరం లేదని, సత్కర్మ ఫలితం సత్కర్మగా మారినట్లే దుష్కర్మ ఫలితం కూడా దుష్కర్మగా మారి మన వెంటే ఉంటుందని బ్రహ్మ చెప్పిన మాటలు విన్న విరూపాక్షుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నిన్ను మోసం చేసిన వారు ఎవరైనా వారు దానికి తగిన శిక్షను తప్పక అనుభవిస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండి ఉండవచ్చు. నిన్ను మోసం చేసిన బాధ నీ మనస్సును ఎంతగానో బాధిస్తూ ఉండవచ్చు. కానీ తల్లి, వాళ్ళు దానికి తగిన మూల్యాన్ని, ఆ శిక్షను తప్పక అనుభవించవలసిందేనని, వారి పాపకర్మ జన్మజన్మలు వాళ్ళను వెంటాడుతుంది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. సాయి సమర్థుల అనుగ్రహంతో, సద్గురువుల ఆశీస్సులతో మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.